ఈ మధ్యన కంటి వైద్యులందరూ కూడా మెరుగైన కంటి చూపు కోసం ములక్కాడని, ములక్కాడ ఆకుల్ని ఎక్కువగా వాడమని చెప్తున్నారు. ఎందుకంటే ములక్కాడలో ఎన్ని పోషకాలు ఉన్నాయో చెప్తే వాళ్ళు చాలా ఆశ్చర్యపోతున్నారు. సో ములక్కాడ కూరని ప్రతి ఒక్కరు తినాల్సిందిగా, వాటి ఆకుల్ని సరిపడగా వాడుకోవాల్సిందిగా సూచిస్తున్నారు. ఈ ఆకులలో ఐరన్, కాల్షియం, పొటాషియం, ఇంకా విటమిన్ ఏ, సి, ఈ లాంటివి చాలా ఎక్కువగా ఉండటం వలన రక్తహీనతను తగ్గించడంలో, అలాగే రోగనిరోధక శక్తిని పెంచడంలో కూడా ఇవి అద్భుతంగా పనిచేస్తాయి. సో మునగాకులు ఎక్కువ తిన్న వాళ్ళకి జీర్ణశక్తి కూడా బాగా డెవలప్ అవుతుంది. ఇంకా శరీరంలో వచ్చే ఇన్ఫ్లమేషన్స్ అనేవి బాగా తగ్గిస్తుంది. అలాగే చర్మం మెరిసేలాగా, జుట్టు అనేది ఆరోగ్యంగా ఉండేలా కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా డయాబెటీస్ ఉన్న వారికి బ్లడ్ షుగర్ని తగ్గిస్తుంది. ఇంకా బీపీ ఉన్న వాళ్ళకి కూడా బ్లడ్ ప్రెషర్స్ని బాగా తగ్గిస్తుంది. వీటిని పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే మునగాకుల్ని మన రోజువారీ ఆహారంలో చేర్చుకుంటే కావాల్సినంత బలము, శక్తి సహజంగానే వస్తుందన్నమాట. ఈ కారపొడిని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.